ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉన్నదో, ఈ బడ్జెట్ ఏదైతే ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకోవడానికి మరింత బలాన్ని ఇచ్చే విధంగా ఉందనేటువంటి విషయం అర్థమవుతూ ఉంది. వరుసగా తొమ్మిదవసారి నిర్మలా సీతారామన్ గారు మొట్టమొదటిసారిగా కర్తవ్య పథ్ నుండి సమర్పించినటువంటి బడ్జెట్ అది. ఈ బడ్జెట్లో పెద్ద ఎత్తున వాగ్దానాలు ఇవ్వకుండా, ప్రజలను ఆకర్షించడానికి ప్రాముఖ్యతనివ్వకుండా, దేశంలో పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాల కల్పనకు, అదేవిధంగా ఉపాధి కల్పనకు ప్రాధాన్యతనిస్తూ ప్రవేశపెట్టారనేటువంటి విషయం చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. ఒక సుస్థిరమైనటువంటి ప్రగతి కోసం ఈ బడ్జెట్ ప్రవేశపెట్టారనేటువంటి విషయం కూడా మనకు అర్థమవుతూ ఉంది. ఏదైతే జీడిపిలో ఉన్నటువంటి ఆర్థిక లోటు ఉన్నదో అది నాలుగు పాయింట్ నాలుగు శాతం నుంచి నాలుగు పాయింట్ మూడు శాతానికి తగ్గించడం ద్వారా, అదేవిధంగా మౌలిక సదుపాయాల ఏర్పాటు కోసం, కల్పన కోసం గతంలో పదకొండు లక్షల పదకొండు పాయింట్ రెండు లక్షల కోట్లు కేటాయిస్తే ఈసారి అదే మౌలిక సదుపాయాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం కోసం పన్నెండు లక్ష పన్నెండు పాయింట్ రెండు లక్షల కోట్లను కేటాయించడం జరిగింది. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి పెద్ద ఎత్తున ప్రాధాన్యతను ఇచ్చారనేటువంటి విషయం ఈ బడ్జెట్ చెప్తా ఉన్నది అనేటువంటి విషయాన్ని సందర్భంగా స్పష్టం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే విబిజీ రామ్జీ పథకం ఏదైతే ఉన్నదో దానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించినటువంటి సందర్భం మనంతా కూడా గమనించాం. నిన్న వైసీపీ నాయకులు సుబ్బారెడ్డి గారు మాట్లాడింది మేమంతా చూసాం. కేవలం విబిజీ ఎన్ఆర్ఈజిఎస్ కేవలం ముప్పై వేలు కోట్లు మాత్రమే కేటాయించారనేటువంటి విషయం, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి ప్రాధాన్యతనివ్వలేదనేటువంటి విషయం ఆయన మాట్లాడడం జరిగింది. ఇది వాస్తవం కాదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఏదైతే ఆయన చెప్పినటువంటి ముప్పై వేల కోట్ల రూపాయలు ఉన్నదో ఇప్పుడు అమలవుతున్నటువంటి ఎన్ఆర్జీజీఎస్ ఏదో ఉన్నదో ఉన్నదో దానికి మాత్రమే కేటాయించడం జరిగింది. ఏదైతే పెండింగ్ పనులు కానీ ఇది ఇది కానీ అంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచి వీబీజీ రామ్జీ పథకం అమల్లోకి రాబోతూ ఉంది. ఏప్రిల్ ఫస్ట్ నుంచి వీబీజీ రామ్జీ పథకానికి తొంభై వేల రూపాయలు కేటాయించారు. కాబట్టి వాస్తవాల్ని పరిశీలించకుండా మాట్లాడినట్టుగా స్పష్టం అవుతూ ఉంది. అదేవిధంగా దేశంలో అనేక విషయాల్లో ఇందాక మేడం గారు అన్ని విషయాలు చెప్పారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే స్పీడ్ రైలు కారిడార్లు ఉన్నాయో అందులో మూడు కారిడార్లు, మూడు ట్రైన్స్ ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రయాణించబోతూ ఉన్నాయి. అది చిత్తూరు కానీ, కర్నూలు కానీ, విజయవాడ కానీ, నెల్లూరు లాంటి నగరాల మీదుగా. అదేవిధంగా విశాఖపట్నాన్ని ఒక ఎకనామిక్ రీజియన్గా ప్రకటించడం జరిగింది. ఏడు ప్రాంతాలను ప్రకటిస్తే దేశంలో అందులో విశాఖపట్నానికి స్థానం కల్పించడం జరిగింది. ప్రతి ఏటా వెయ్యి కోట్ల రూపాయలు, అలాగే ఐదు సంవత్సరాలు ఐదు వేల కోట్ల రూపాయలు విశాఖ పట్టణానికి ఖర్చు పెట్టబోతా ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ గమనించాలి. అదేవిధంగా ముఖ్యంగా హెవీ ఇండస్ట్రీస్కి సంబంధించి ఏదైతే rare earth and permanent magnets తయారీ, ఈవేళ భారతదేశంలో ప్రతి ఒక్క మ్యాగ్నెట్స్ని ముఖ్యంగా పూర్తిగా చైనా నుండి దిగుమతి చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈవేళ ఏదైతే ఈ మ్యాగ్నెట్స్ ఉన్నాయో ఇవి ఎలక్ట్రానిక్స్లో కానీ, డిఫెన్స్లో కానీ, ఏరోస్పేస్లో కానీ, ఈవీ వెహికల్స్లో కానీ అన్నింటిలో కూడా పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఉన్నటువంటి మ్యాగ్నెట్స్. సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి రేర్ ఎర్త్ మినరల్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఈ పర్మనెంట్ మ్యాగ్నెట్స్ తయారవుతాయి. వాటిని పెద్ద ఎత్తున భారతదేశంలో ప్రోత్సహించాలి. ఏదైతే ఇందాక చెప్పినటువంటి ఈవీ రంగంలో కానీ, డిఫెన్స్ రంగంలో కానీ, ఏరోస్పేస్లో కానీ, ఎలక్ట్రానిక్స్లో కానీ ప్రముఖమైనటువంటి పాత్ర పోషించేటువంటి పర్మనెంట్ మ్యాగ్నెట్స్ని భారతదేశంలోనే తయారు చేయాలనేటువంటి విధంగా ఆరు వేల మెట్రిక్ టన్స్ పర్ యానం భారతదేశంలో తయారయ్యే విధంగా గత నవంబర్లో జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏడు వేల రెండు వందల యాభై రూపాయల కోట్లు కేటాయించడం జరిగింది. ఇవాళ ఒక రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ కారిడార్ని ప్రకటించారు.
కేరళ, తమిళనాడు, ఒరిస్సా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ని కేంద్రంగా చేసుకుని ఇది రాబోయేటువంటి రోజుల్లో భారతదేశంలో ముఖ్యంగా ఏదైతే నేను మంత్రిగా ఉన్నటువంటి భారీ పరిశ్రమల శాఖకు సంబంధించి పెద్ద ఎత్తున పెనుమార్పులు తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉందనేటువంటి విషయాన్ని సందర్భంగా స్పష్టం చేస్తుంది. అదేవిధంగా బడ్జెట్లో కార్బన్ క్యాప్చర్కి సంబంధించి ఏదైతే కార్బన్స్ ఉంటాయో అవి విడుదలయ్యేటువంటి క్రమంలో వాటిని క్యాప్చర్ చేసి యూటిలైజేషన్ చేసుకోవడం ద్వారా దాదాపు దానికి రెండు ఇరవై వేల కోట్ల రూపాయలని క్యాబినెట్లో బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఏదైతే ఇరవై వేల కోట్లు ఉందో ముఖ్యంగా ఏదైతే స్టీల్ పరిశ్రమల నుండి వెలువడేటువంటి కార్బన్స్ ఏవైతున్నాయో వాటిని క్యాప్చర్ చేసి అది ఒక సముద్ర గర్భంలో కానీ ఇంకొకడో కానీ ఇచ్చేసే విధంగా ఒక గ్రీన్ స్టీల్ టెక్నాలజీ ఈ దేశంలో అభివృద్ధి చెందే విధంగా ఇరవై వేల కోట్ల రూపాయల ద్వారా స్టీల్ పరిశ్రమలో కూడా పెద్ద ఎత్తున మార్పులు వస్తాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా అనేక విషయాల్లో ఏదైతే రాష్ట్రానికి సంబంధించి పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పెద్ద ఎత్తున నిధులు కేటాయించినటువంటి సందర్భం, అదేవిధంగా ఇందాకే చెప్పారు, ఇందాక మేడం గారు ఏదైతే కొబ్బరి పరిశ్రమకు సంబంధించి కానీ లేకపోతే ఇతర రాష్ట్రంలో కోనసీమకు సంబంధించి కొబ్బరి రైతుల ఎగుమతుల కోసం ఏదైతే విశాఖపట్నంలో పెద్ద ఎత్తున లాజిస్టిక్స్ను కూడా ఏర్పాటు చేయాలనేటువంటి విషయం కూడా బడ్జెట్లో ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా ఎకో టూరిజం పేరుతో పెద్ద ఎత్తున అరకులోయలో టూరిజాన్ని ప్రోత్సహించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. గ్రామీణ ప్రాంతాలకి పెద్ద ఎత్తున రోడ్లు వేసేటువంటి క్రమంలో నిధులు కేటాయించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద ఎత్తున ప్రాముఖ్యతనిస్తూ ఏర్పాటు చేసినటువంటి ఈ బడ్జెట్ రాబోయేటువంటి రోజుల్లో భారతదేశ అభివృద్ధితో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కూడా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెబుతూ ఉన్నాను.